Sir.
Good luck, good luck, good luck. చెప్పి ఎవరికి చెప్పకుండా మా ఇద్దరు మాజీ మున్సిపల్ చైర్మన్లు, మైనారిటీ నాయకులు, ఇక్కడ అక్కడే ఉండే మా సీనియర్ నాయకులు రాజ్ కుమార్ గారు, ఎంఆర్పిఎస్ నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. మరి వచ్చిన సందర్భంలో అప్పటికే పిల్లలు భోజనం స్టార్ట్ అయింది. చాలా క్రమశిక్షణతోటి, డిసిప్లిన్ తోటి పిల్లలందరూ కూడా సెల్ఫ్ సర్వీస్ చేసుకుని వచ్చి టేబుల్ మీద కూర్చొని భోజనం చేయడం, ఆ టేబుల్స్ కావచ్చు, పరిసర ప్రాంతాలు కూడా చాలా శుభ్రంగా ఉండడం సంతోషం అనిపించింది. ఈ రకంగా పరిశుభ్రత, అదేవిధంగా పిల్లలకు క్రమశిక్షణ నేర్పుతున్న టీచర్స్, ఆ సిబ్బంది అందరూ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి మైనారిటీ గురుకులాలు అనేటివి గతంలో లేకుండే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అప్పటి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఎలా ఉన్నాయో అంతకంటే మంచిగా నడపాలనే కృత నిశ్చయంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటు అమ్మాయిలైతే కాస్మెటిక్ ఛార్జెస్ కావచ్చు, పిల్లలకు డైట్ ఛార్జెస్ 40% ఇంక్రీజ్ చేయడం జరిగింది. ఇప్పుడే పిల్లల్ని అడిగితే కూడా ప్రతిరోజు ఎగ్గిస్తున్నారు, వారానికి 2 రోజులు చికెన్ కానీ మటన్ కానీ ఇస్తున్నారని చెప్పారు. చాలా సంతోషం. పిల్లలు చూస్తే కూడా చాలా శుభ్రంగా ఆరోగ్యంగా కూడా ఉన్నారు. మరి అదేవిధంగా చదువుతో పాటు ముస్లిం పిల్లలు ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా వాళ్ళ ధర్మాన్ని పాటించే విధంగా నమాజ్ అవన్నీ కూడా నేర్పుతున్నారని చెప్పడం జరిగింది. జగిత్యాల పట్టణంలోని స్కూల్లో 195 మంది విద్యార్థులు ఉంటే ఈరోజు హాజరు 175 మంది ఉన్నారు. ఆల్మోస్ట్ 85% హాజరున్నారు. మరి ఈ హాజరు సంఖ్య ఇదే విధంగా ఉండాలి, చూడాలి. మైనారిటీ విద్యార్థులే అడ్మిషన్ సరిగ్గా అయితలేమని చెప్పి వచ్చింది. మరి దాని విషయంలో కొంచెం లేట్గా వచ్చినా కానీ మీరు హెడ్ ఆఫీస్ నుంచి పర్మిషన్ తీసుకొని అడ్మిషన్స్ ఇవ్వాలి. మనకు శాంక్షన్ స్ట్రెంత్ 360 ఉంటే మనకు 295 మంది ఉన్నారు.